కర్నూలు నగరం బుధవారపేటలోని శివాలయం పక్క సందునందు నూతన కల్వర్టు నిర్మించి రోడ్డు వేయాలి. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్జి కృష్ణ డిమాండ్.
నగరంలోని బుధవారపేట శివాలయం పక్క సందునందు నూతన కల్వర్టు నిర్మించి రోడ్డు వేయాలని కోరుతూ సోమవారం మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ రవీంద్రబాబును కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారపేట పదహైదవ వార్డు ముప్పై ఐదవ సచివాలయ పరిధిలోకి వచ్చే హంద్రి నది పక్కన ఉన్న భవానీ జ్యోతిర్లింగ శివాలయం ఆనుకుని ఉన్న సందు ప్రవేశ మార్గం నిత్యం అత్యంత రద్దీగా ఉండే ప్రదేశం కావడం, ఆ మార్గం ద్వారా వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం వేసిన కల్వర్టు రోడ్డు కంటే ఎత్తు తక్కువ ఉండడం మరియు ధ్వంసం కావడంతో కాలువ నుండి డ్రైనేజీ గుండా వెళ్ళ రిపీట్ కాలువ నుండి డ్రైనేజీ గుండా వెళ్ళవలసిన మురుగునీరు కాలువ బ్లాక్ అయి మురుగునీరు రోడ్డుపైకి చేరి దుర్వాసన కొడుతూ చుట్టుపక్కల నివసించే ప్రజలకు అంటు వ్యాధులు ప్రబలి చిన్నపిల్లలు, వయసు పైబడిన వృద్ధులతో సహా అనారోగ్యాల పాలవుతున్నారని అన్నారు. బాగున్న రోడ్లను తవ్వేసి పాలకులకు, అధికారులకు హంద్రీ నదికి ఆనుకుని ఉన్న శివాలయం గుడి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు నిరక్షరాస్యులు, అత్యంత పేదలు, అందులోనూ దళితులు కావడంతో ఓట్లు వేసి ఎన్నుకున్న నాయకులు ఓటర్లుగా చూస్తున్నారే తప్ప సమస్య పరిష్కారానికి ఇంతవరకు కృషి చేసిన పాపాన పోలేదని అన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి సచివాలయం గుడి పక్కన కల్వర్ట్ నిర్మించి ఆంజనేయ స్వామి గుడి వరకు నూతనంగా రోడ్డు వేయాలని అన్నారు. కల్వర్ట్ నిర్మించి రోడ్డు వేయని పక్షంలో ఈ సమస్యపైన పెద్ద ఎత్తున వీధి ప్రజలను ఐక్యం చేసి వారందరినీ సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మణి, జయచంద్ర, అశోక్, రాజేష్, రేరాజు, పెద్దయ్య, జార్జి, ప్లంబర్ రాజేష్, హనుమంతు మొదలగు వారు పాల్గొన్నారు.